ఒక కామన్ కింద స్థాయి నుంచి మోడీ గారు కూడా ఈరోజు ప్రధానమంత్రి అయ్యారు. పవన్ కళ్యాణ్ కూడా ఒక సాధారణ ఎస్ఐ కొడుకు నుంచి ఈరోజు డిప్యూటీ సీఎం. ఊరికే రాలి ఆయన, రేపు ఇంకా అనేక పదవులు రావచ్చు. ఆయన ఎక్కడికి పోయినా పవర్ స్టార్ ఒక పెద్ద పదవి ఉంది ఆయనకి, వేల మంది జనం ఉన్నారు, లక్షల మంది అభిమానులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. ఒక ముఖ్యమంత్రి కన్నా ఎక్కువ హోదా ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు మా దృష్టిలో. ఎవడేమని అనుకో నాకొద్దు, ఒక ముఖ్యమంత్రి కన్నా ఎక్కువ పవర్, ఎక్కువ చరిష్మా, ఎక్కువ ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు మా దృష్టిలో. ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు. ఆయన ఎందుకు తీసుకున్న డిప్యూటీ సీఎం అంటే ఆయన పదవి కోసం కాదండి, గుర్తుపెట్టుకోవాలి చాలామంది. ఆయనకు ఒక బాధ్యత కావాలి. పంచాయతీరాజ్ చాలా మెయిన్ శాఖ. ఏ రాష్ట్రంలో అయినా ముఖ్యమంత్రి గారి తర్వాత పంచాయతీరాజ్ని డెవలప్ చేయాలి, గ్రామీణ అభివృద్ధి, అటవీ కాపాడాలి. ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారికి చిన్నప్పటి నుంచి డ్రీమ్. ఆయనకి అవకాశం వచ్చింది, దాన్ని చేసుకుంటున్నాడు. డిప్యూటీ సీఎం హోదా పెట్టుకుని చేసుకుంటున్నాడు. ఇప్పుడు నారా లోకేష్ గారికి నాకు తెలిసి ఇంకా చాలా వయసు ఉంది అనుకుంటా. డిప్యూటీ సీఎం ఓకే చేయప్పుడు తమిళనాడులో అతను చేశారు, స్టాలిన్ కొడుకుని
ఉదయనిధి స్టాలిన్.
చేశారు. ఇక్కడ లోకేష్ గారిని డిప్యూటీ సీఎం మేమైతే అడ్డుకోవట్లే, అది మా వాళ్ళ పార్టీ విషయాలు, మేము వద్దని చెప్పట్లే. నిజంగా ఆయన డిప్యూటీ సీఎం చేస్తే హ్యాపీగా నేను కూడా బుకే ఇచ్చి శాల్వా కప్పి తిరుమల ప్రసాదం లడ్డు ఇచ్చి కంగ్రాట్స్ చెప్పొస్తా.
శాల్వా కప్పు కంగ్రాట్స్ చెప్పు.
చేయండి, పవన్ కళ్యాణ్ గారు సీఎం చేయండి, అంతే లింక్.
ఇది ఎక్కడ లింక్? ఒక పోర్ట్ఫోలియోలో అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం ఒకరు ఉంటారు, డిప్యూటీ సీఎంలో ఒక ఇద్దరు ముగ్గురు.
సరే మేడం, డిప్యూటీ సీఎం కావాలని చెప్పి నారా లోకేష్ గారు అడిగారా?
డిప్యూటీ సీఎం
కావాలి, నేను అవ్వాలని చెప్పి నారా లోకేష్ గారు ఎక్కడన్నా ఆయన స్వయంగా చెప్పారా? లేదు, బహిరంగంగా లేదు.
బహిరంగంగా లేదు.
చంద్రబాబు గారు చెప్పలేదు,
పవన్ కళ్యాణ్ కూడా సీఎం కావాలని చెప్పట్లేదు.
చెప్పట్లేదు కదా. కింద స్థాయి కార్యకర్తలు నాయకులు చెప్పినప్పుడు అది బహిర్గతం కాకుండా చూసుకోవాలి, అది బయట. ఇప్పుడు పోలిట్ బ్యూరో సభ్యులు మధ్య జరిగే మీటింగ్స్ ఇవన్నీ. ఇప్పుడు టీడీపీలో మాట్లాడిన వ్యక్తులు నలుగురు, ఆ నలుగురు ఎవరు? పోలిట్ బ్యూరో సభ్యులు. పోలిట్ బ్యూరో సభ్యులు నలుగురు. ఆ నలుగురు మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పాలి, కూటమిలో ఉన్నాం మనం, వైసీపీకి అవకాశం ఇస్తున్నాం మనం. వైసీపీ వాళ్ళు ముందే ఇంత మైకులు జేబులో పెట్టుకుని తిరుగుతూ ఉంటారు, సంకల్లో పెట్టుకొని. ఎక్కడ కూటమి అంటే టప్పలు ఎత్తుకొని మాట్లాడే వ్యక్తులు ఒక 5-6 మంది ఉన్నారు. Gang, Paytm gang. ఆ పేటీఎం గ్యాంగ్ అవకాశం మనం ఇవ్వకూడదని చెప్పి ప్రయత్నంలో భాగంగా చాలా ఓపికగా 2-3 రోజులు చూస్తున్నాం, సంక్రాంతి చూస్తున్నాం. ఈ ట్రోలింగ్ అంతా కూడా సోషల్ మీడియా వార్ జరుగుతుంది. దీన్ని పులి స్టాప్ పెట్టాలని ఒక ఆలోచనతోనే నేను ఒక Janasena Party నాయకుడుగానో, కార్యకర్తగానో, పవన్ కళ్యాణ్ అభిమానిగానో నేను బయటకు వచ్చి, సార్ మీరు తీసుకోండి మంచిదే, మీ మనసులో కోరిక వాళ్ళకి చెప్పా, ఎవరైతే కోరికలు కోరుతున్నారో మీ కోరికలు ఉండొచ్చు, మా కోరిక కూడా తీర్చండి. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి చూడాలని మా కోరిక ఉంది, చూడాలని. ఆయనకి అన్ని అర్హతలు ఉన్నాయి. ఒక సామాజిక వర్గం ఇంతవరకు ముఖ్యమంత్రి కాలా ఈ స్టేట్లో, నలిగిపోయింది సామాజిక వర్గం, తెలుసా మీకు? వంగవీటి రంగా గారు రంగా గారు కావాల్సింది కుదరలేదు.
చిరంజీవి గారు కావాల్సింది, కుదరలేదు. వన్ అండ్ ఓన్లీ పవన్ కళ్యాణ్ గారికి ఉంది. బడుగు బలహీన వర్గాల
పవన్ కళ్యాణ్ గారికి ఉంది అని ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన 100 రోజులు దాటి కొనసాగుతున్నప్పుడు ఇప్పుడు ఎందుకు సడన్ గా గుర్తొచ్చింది?
ఎప్పటి నుంచో ఉంది మేడం, నేను చెప్తున్నాను మేడం, అది కూడా రీజన్ చెప్తున్నా.
అప్పుడు ఎందుకు గొంతెత్తలేదు?
బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ఒక సామాజిక సంబంధించి పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి ఈ రాష్ట్రంలో కాదు పక్క రాష్ట్ర, ఈ రాష్ట్ర తెలంగాణలో అడుగుతున్నారు ఆయన్ని, అలాంటి వ్యక్తిని చూడాలని.
అఫ్ కోర్స్ చరిష్మా ఉన్న స్టార్ కాబట్టి కోరుకుంటారు.
కానీ ఉంది కాబట్టి ఆయన ఒక హోదాలో చూడాలని. కానీ మొన్న ఎన్నికల పరిస్థితి ఏమంటే ఆయన ముఖ్యమంత్రి అవ్వడం కన్నా జగన్మోహన్ రెడ్డి దించడం మాకు ఇంపార్టెంట్ అయింది.
ఓకే.
మనం బలం కన్నా ఎదుటోని దించే బలం ఎక్కువ ఉన్నాడు, మనం దించాలని ఆలోచన పవన్ కళ్యాణ్ గారు పనిచేశారండి. నేను తగ్గుతా, కాంప్రమైజ్ అవుతా, నాకు ముఖ్యమంత్రి ఆలోచన పక్కన పెట్టా, ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంది, జగన్మోహన్ రెడ్డి దించాలి, మన అన్ని సీట్లు గెలవాలి, కూటమి కట్టాలి. ఢిల్లీ గల్లీ తిరిగాడు, ఢిల్లీ తిరిగాడు, గల్లీ తిరిగాడు, చంద్రబాబు గారు వచ్చారు, తిరిగారు, రాబింగ్ చేశారు, మంతనాలు చేశారు, మొత్తం కలిపి ఒక కూటమి చేసి 164 సీట్లు కొట్టిపడేశారు. కానీ దీంట్లో ఒక టెక్నిక్, ఒక ట్విస్ట్ ఉంది. ఇప్పుడు ఏది కూడా సరే, మనము ఒక చిన్న 1000 రూపాయల ప్రాజెక్ట్ చేస్తున్నాం అనుకోండి, ముగ్గురు కలిపి మనకు ఒప్పందం ఉంటుందా? ఒక ఒప్పందం అయితే ఉంటుంది. ఒక ప్రాజెక్ట్ చేసేటప్పుడు ఒక ఒప్పందం ఉంటుంది, కూటమి అయ్యేటప్పుడు ఒక ఒప్పందం ఉంటుంది, కమిట్మెంట్ ఉంటుంది. ఈ కమిట్మెంట్ ప్రకారమే మనం ఎన్నికలకు పోతాం, ఎన్నికల తర్వాత ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది చెప్తున్నాం. ఆ కమిట్మెంట్తో నడుచుకోమని మేము చెప్తున్నాం. ఆ కమిట్మెంట్ నాకు తెలియదు, చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. అది ఎప్పుడు నా దగ్గరికి వస్తే మాత్రం నేను చెప్తా, 100కి 100% చెప్తా ప్రెస్ మీట్ పెట్టి.
చెప్తారు.
ఆ కమిట్మెంట్ ఏదో ఉంది కాబట్టి ఈరోజు 21 సీట్లు తీసుకున్నాం మేము. తీసుకుని 24, 3 ఇచ్చేసాం, 3 ఎంపీ 1 ఇచ్చేసాం. స్వయాన నాగబాబు గారు సొంత అన్నయ్య సీటు త్యాగం చేసాం మేము బీజేపీకి అనకాపల్లి. ఈ వేవ్లో గెలిచిపెట్టాడు ఆయన, ఈ వేవ్లో నాగబాబు గారు గెలిచిపెట్టారు, ఎవరు పోటీ అయినా గెలిచిపెట్టారు. అలాంటి వేవ్లు వదులుకున్నాం మేము. ఎందుకో మేము కూటమికి వాల్యూ ఇచ్చాం, చంద్రబాబు గారికి వాల్యూ ఇచ్చాం, మోడీ గారికి వాల్యూ ఇచ్చాం. మోడీ గారి నాయకత్వంలో, చంద్రబాబు గారి సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో పనిచేసాం అందరం. కాబట్టి మాకు నా ముఖ్యమంత్రి పదవి కన్నా రాష్ట్రం ఇంపార్టెంట్ అని కోరుకునే ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
ఓకే.
కాబట్టి ఆయన ముఖ్యమంత్రికి పెద్ద పోస్ట్ ఆయన ఉంది ఆల్మోస్ట్ మా దృష్టిలో. కానీ టీడీపీ వాళ్ళు మాట్లాడిన మాటలకి మేము వాళ్ళ కౌంటర్ వేయాల్సి వచ్చింది. మీరు తగ్గండి, మీ కోరికలు మీకు ఉంటాయి, మనసులో పెట్టుకోండి, మా కోరికలు ఉంటాయి, మేము చెప్తాం అంతే.
దావోస్ పర్యటన తర్వాత నారా లోకేష్ గారికి ఖచ్చితంగా డిప్యూటీ సీఎం పదవి ఒకవేళ ఇస్తే, నాగబాబు గారికి యాజ్ యూజువల్ ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేస్తే మీ స్టాండ్ ఏంటి?
అది జరగదు, వదిలేండి మేడం. లోకేష్ గారు తీసుకోరు. లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారికి ఆయన ఇచ్చే రెస్పెక్ట్ వేరు, ఆయన ఇచ్చే మర్యాద వేరు. నారా వారి కుటుంబం, కొణిదెల కుటుంబం వేరు కాదు, కులం వేరేమొచ్చు.
అది చెప్పారు కదా, నలుగురు బ్రదర్స్ మెగా కుటుంబంలో కొత్త భాష అని చెప్పారు.
మెగా బ్రదర్స్లో నలుగురు బ్రదర్స్
ఎందుకు కలిపేశారు బాబు గారిని అందులో?
అంటే బాబు గారు కూడా మా కుటుంబంలో ఒకరిగా భావించి మేమందరం కూడా ఈరోజు నాగబాబు గారు కూడా, చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు సార్ అంటారేమో కానీ అన్నయ్య కన్నా ఎక్కువ ఆయనతో జర్నీ చేస్తున్నాం ఇప్పుడు మేము. చంద్రబాబు గారు కూడా మెచ్చుకోవాలి మేడం, నేనేం తక్కువ చెప్పను. ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారికి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారు, చంద్రబాబు ఫోటో ఎక్కడ ఉంటే పక్కన పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టమని చెప్పి ఆర్డర్ వేసిందే చంద్రబాబు గారు. జీవో పాస్ చేస్తారు ప్రతి ఆఫీస్లో.
అంత చేసే బాబు మొన్న అమిత్ షా గారు వచ్చినప్పుడు కుర్చీ వేయలేదని చెప్పి సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది.
మీరు సోషల్ మీడియా వైసీపీ పేటీఎం మీడియా ఉంటుంది మేడం, 100 రూపాయల బ్యాచ్ అవన్నీ పట్టించుకోకూడదు, అంత వేస్ట్ మేడం.
నిజంగా నిజంగా ఆ ఇన్సిడెంట్ చూస్తే అక్కడ రెండు కుర్చీలే ఉన్నాయి.
అవన్నీ లేదులే మేడం. ఏదో పర్సనల్గా ఇప్పుడు మనం ముగ్గురు ఉంటాం మేడం, ఏదో పర్సనల్గా ఒక మాట మాట్లాడడం పక్క తీసుకెళ్ళి మాట్లాడతాం, కుర్చీలు రెండు కుర్చీలు పక్కన వేసుకొని అది ఫోటో కూడా వాడుకుంటారు.
ఓకే.
ముగ్గురు లేరు, మంచి ఎప్పుడు చూపిరు మేడం, చెడ్డని బాగా పబ్లిసిటీ చేస్తారు. ఇది కామన్ సైకలాజికల్గా.
ఓకే. బట్ ఇంటర్నల్గా కూటమిలో వ్యక్తుల మధ్య, అంటే మంత్రుల మధ్య సమన్వయము, పార్టీల మధ్య సమన్వయము ఎలా ఉంది కిరణ్ గారు? ఎందుకనంటే నిజంగానే ఎలక్షన్స్కి ముందు కొంత అంగీకారం చేసుకొని ఫామ్ అయ్యి గవర్నెన్స్లోకి రావటం ఒకటి, ఆఫ్టర్ గవర్నెన్స్ ఫార్మింగ్ తర్వాత మీ స్టెప్స్ మీరు వేస్తూ ఉన్నప్పుడు, ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు ఎట్లాంటి ఇబ్బందులు వస్తున్నాయి?
ఒక కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు ఉంటేనే ఇబ్బందులు ఉంటాయి కొన్ని కొన్నిసార్లు. కామన్గా అక్క చెల్లి నలుగురు ఉన్నా కామన్గా ఇబ్బందులు ఉంటాయి, ఆధిపత్య పోరు ఉంటుంది, వాడు ఎక్కువ మంచి బట్టలు వేసుకున్నాడు, వీడు మంచి బట్టలు వేసుకున్నాడు, ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఉంటుంది. కానీ అడ్జస్ట్ చేసుకుని పోవడం రాజకీయం. ఇప్పుడు మేము అడ్జస్ట్ కాకుండా మేము బయటపడినాం అనుకోండి, ఇప్పుడు చూడండి వాళ్ళు డిప్యూటీ సీఎం కావాలి, మేము సీఎం కావాలన్నారు, వాడుకుంది ఎవరు మధ్యలో? పేటీఎం బ్యాచ్ బ్రహ్మాండంగా వాడుకున్నారు 2 రోజులు వాళ్ళకి.
ఎందుకు వాడుకుంటారండి? మీ మధ్య జరిగేదే వాళ్ళు చెప్తున్నారు.
అదే మేడం, మేము అది ఎందుకు అవసరం వాళ్ళకి ఇస్తున్నాము అని చెప్తున్నా నేను. మనమిద్దరము మన ఇంట్లో గుంట ఇంట్లో ఉన్న విషయాన్ని బయటికి తీసుకొస్తాం. మీరు పోలిట్ బ్యూరో సభ్యులు, మీరు మాట్లాడుకోండి.
ఏమైనా ఇంటెన్షన్స్ కనిపిస్తున్నాయా? ఎందుకు అనంటే కడప జిల్లాకు సంబంధించి శ్రీనివాస్ రెడ్డి గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, రెడ్డి సామాజిక వర్గం, అవుట్ ఆఫ్ కంట్రీలో దావోస్లో I think TG Bharat గారు బీసీ కమ్యూనిటీ, వర్మ గారు, ఇంకొకటి పవన్ కళ్యాణ్ని అన్ని రకాలుగా సేవ్ చేసి, అంటే I mean లోకల్గా అతన్ని స్ట్రాంగ్ చేసి ఎలక్షన్స్లో గెలవటానికి దోహదపడిన వర్మ గారు కూడా డిపి ఏకంగా నారా లోకేష్ గారిది పెట్టుకున్నారు.
Bharat గారు, వర్మ గారు, గూడూరు పాసం సునీల్ గారు, వర్మ
ఆయన సీఎం ఎందుకు కాకూడదని ప్రశ్నిస్తున్నారు.
మేడం, వాళ్ళ నాయకుడు, వాళ్ళ పార్టీ, వాళ్ళ యువ నాయకుడు, వాళ్ళు ప్రేమించవచ్చు, ద్వేషించవచ్చు. నేను ఒకటే చెప్తాను మేడం, నిన్న ఒక ఇంటర్వ్యూలో ఒక అతను నాకు ఇంకా నచ్చింది, అలా మీకు కూడా చెప్పాలి. మీరు చూసి ఏబిఎన్లో ఒక ఇంటర్వ్యూలో ఒక వ్యక్తి, ఒక సీనియర్ జర్నలిస్ట్ ఒక మాట అన్నాడు మేడం, నారా లోకేష్ గారిని చంద్రబాబు కన్నా ప్రేమించే వ్యక్తులు ఎవరు ఉంటారా?
ఉండరు.
ఆయన తెలుసు కదా ఏం చేయాలి, వీరేదో చెప్పేది ఆయనకే తెలుసు ఏం చేయాలో. వీళ్ళు చెప్తే జరిగేది కాదు అవన్నీ. సమయం సందర్భం వచ్చినప్పుడు ఎవరిని ఏడ కూర్చోబెట్టాలో, ఎవరిని ఏమి చేయాలో చంద్రబాబు గారికి తెలుసు, కళ్యాణ్ గారికి తెలుసు. వీరు ఎక్కువ రియాక్ట్ అయిపోతున్నారు. ఒక్కొక్క బ్యాచ్ ఉందిలేండి. మామూలుగా ఇంతకుముందు వైసీపీ భజన బ్యాచ్ అనేవాళ్ళం. ఎక్కువ బ్యాచ్ వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసమో లేకపోతే వాళ్ళ ప్రేమ ఎక్కువ అయిపోయిందో లేదంటే వాళ్ళ మెహర్బానీ కోసం రకరకాలుగా ఉండొచ్చు. వాళ్ళ నాయకుడు, వాళ్ళ పార్టీ, వాళ్ళ ఇష్టం. మీరు ఇంక వాళ్ళని అడగాలి, వర్మ గారినో శ్రీధర్రెడ్డి గారినో. నన్ను అడిగితే మాత్రం మా నాయకుడు కించపరుస్తూ మా నాయకుడు గురించి మాట్లాడితే మాత్రం ఎవరిని ఒప్పుకోం. ఫైనలీ ఒక విషయం అంటే టీడీపీ వాళ్ళు మేము కలిసి బాగానే ఉన్నాం. ఈ సీఎం డిప్యూటీ సీఎం పంచాయతీలు ఎంత త్వరగా పులి స్టాప్ పడిపోతే అంత మంచిది అని కోరుకున్న సమయంలో నేను హైకమాండ్ స్టేట్మెంట్ ఇచ్చింది, నిన్న టీడీపీ స్టేట్మెంట్ ఇచ్చారు.
ఇంకెవరు కూడా మాట్లాడకండి, ఇంతటితో పులి స్టాప్ పెట్టనన్నారు. మళ్ళీ రాత్రి భరత్ ఒకడు ఆడాడ పోయి మళ్ళీ సీఎం అని స్టేట్మెంట్ మాట్లాడడం, సీఎం గారు మళ్ళీ సీరియస్ అవ్వడము. అంటే ఏమైందంటే మేడం, చెప్పాం కదా, ఎవరు పర్ఫార్మెన్స్ కూడా వెళ్ళిపోతున్నారు, ఇన్వాల్వ్ అయిపోతున్నారు. అలా ఉండకూడదు. కానీ ఒకటి చెప్తాను మేడం, పవన్ కళ్యాణ్ గారి అంత దగ్గరగా చూసే వ్యక్తులు నేను ఒకడు కాబట్టి 10 ఏళ్ళు ఈ కూటమి డిస్టర్బ్ చేయడం వల్ల అది కాదనుకుంటున్నా.
10 ఏళ్ళు.
10 years అయితే ఈ కూటమిని డిస్టర్బెన్స్ చేయడం ఎవరోలా కాదనుకుంటున్నా. నేను మహామహా శక్తులు వచ్చినా కాదు అని అనుకుంటున్నాం. ఇది మాత్రం మాకు కూడా సమాచారం మేడం.
కానీ పవన్ కళ్యాణ్ గారు టీడీపీ కంటే కూడా బీజేపీ హైకమాండ్తో ఎక్కువగా సఖ్యతతో ఉన్నట్టు కనిపిస్తుంది. చాలా అగ్రెసివ్గా వెళ్తూ ఉంటారు.
ఉంటారు మేడం. అవును మేడం, అవును
కూటమి 10 years అనేది పాజిటివ్గా తీసుకోవాలంటారా?
అవును మేడం. ఎందుకు ఇప్పుడు మోడీ గారికి అత్యంత ఇష్టమైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారికి డబల్ అత్యంత ఇష్టమైన వ్యక్తి మోడీ గారు. ఇద్దరు 2014 కలిసే పనిచేశారు, ఆ రోజు నుంచి పనిచేయడం మధ్య 2019లో కొంచెం
ఆ రీజన్ తోనే ఈ కూటమి విచ్ఛిన్నం అవబోతుంది అనేది.
లేదు మేడం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఢిల్లీ రాజకీయాల్లో మంచి అక్కడున్న సత్సంబంధాలు చాలా బాగున్నాయి. అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ కానివ్వండి, మోడీ గారు కానీ, ఇంకా బ్యాచ్ అందరూ ఎవరైతే మినిస్టర్ అందరూ అందరితో పవన్ కళ్యాణ్ గారు చాలా బాగుంటారు. మొన్న కూటమి కూడా మనం ఇంకా చెప్పుకోవాలంటే చంద్రబాబు గారితో కూటమి అంత సెట్ కాకపోయినా కూడా చివరి నిమిషంలో దాన్ని సెట్ చేసిన గేమ్ చేంజర్ పవన్ కళ్యాణ్ గారే. Real game changer. Ram Charan గారు సినిమా తీశారు గేమ్ చేంజర్ అంటారు, కానీ రియల్ గేమ్ చేంజర్ వచ్చి మా బాసే పవన్ కళ్యాణ్ గారే గేమ్ చేంజర్.
ఓకే.
ఆయనే దానంతా సెట్ చేసి లాబింగ్ చేసి తగ్గి సీట్లు వదులుకొని గెలవాలి, అక్కడ మోడీ గెలవాలి, ఇక్కడ చంద్రబాబు కూటమి రావాలి, పవన్ కళ్యాణ్ గారు ఆలోచనతో సెట్ చేసిన గేమ్ చేంజర్ పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఎక్కడ ఢిల్లీ పెద్దలతో మాకు మంచి సత్సంబంధాలు ఉన్నాయి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎలా పని చూసారా, మొన్నటిదాకా భయభ్రాంతికి గురయ్యారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ కానివ్వండి, అలాగే ప్రత్యేక జోన్ రైల్వే జోన్ కానివ్వండి, పోలవరం కానివ్వండి, అమరావతి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయింది.
సో ఈ